శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయ కమిటీ ప్రజ్ఞాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ మేడిపల్లి మండలంలో రాయించ ఎవెన్యూ కాలనీ ముఖ్య ప్రవేశం 60 ఫీట్ల రోడ్డు పైన శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయ ముఖద్వార తోరణ నిర్మాణం పూర్తి కావచ్చిన సందర్భంగా కాలనీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ముద నారాయణ వారి కార్యవర్గ సభ్యులు శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ డి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి జి వినోద్ కుమార్ యాదవ్, కోశాధికారి వెంకటకృష్ణ, కమిటీ కార్యవర్గ సభ్యులు ఈ ముఖద్వార నిర్మాణానికి శ్రీ పన్నాల జంగారెడ్డి మాజీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు మరియు దేవాలయ కమిటీ మాజీ వైస్ చైర్మన్, మాజీ చైర్మన్ ఆధ్వర్యంలో ముఖద్వార నిర్మాణాన్ని 120 రోజుల్లో అనగా జనవరి 22, 2024 శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించిన నుండి ఈ రోజు జూన్ 1, 2024 హనుమాన్ జన్మోత్సవం నాటికి పూర్తి చేయడంతో నిర్మాణాన్ని పరిశీలించి మరొకసారి చూపించినటువంటి అన్నాల జంగారెడ్డిని అభినందించి విరాళాలు అందించిన దాత ఎర్వ నర్సారెడ్డి సహాయ సహకారాలు అందించినందుకు వారికి ధన్యవాదాలు తెలిపారు.
రాయంచ కాలనీలో కొలువై ఉన్న సందర్భంలో రీసెంట్గా ఫిబ్రవరి 22వ తేదీన ప్రతిష్టా కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. దానికి ముందుగా ఎక్కడైతే శ్రీ అయోధ్య శ్రీరామచంద్ర స్వామి వారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం జరిగిందో అదే రోజున ఈ కమాన్ కోసము శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ 4 నెలల కాలంలో శ్రీ ఎర్వా నర్సిరెడ్డి గారు ఎవరైతే దాత ఉన్నారో వారు 5,16,116 రూపాయలు అందించారు. వారు దానికి శ్రీ పన్నాల జంగారెడ్డి గారిని వారిని నియుక్తం చేయడం జరిగింది. వీరి ఆధ్వర్యంలో ఈ పనులన్నీ కొనసాగాలని చెప్పేసి వారు వారికి అప్పచెప్పడం జరిగింది. శ్రీ పన్నాల జంగారెడ్డి గారు తన మొత్తం సమయాన్ని కేటాయించి భక్తి శ్రద్ధలతో ఈ నిర్మాణాన్ని పూర్తి చేయడంలో తన సహకారాన్ని అందించాడు. యాక్చువల్గా 10 లక్షల చిల్లర వ్యయమయ్యింది. ఆయన దాత ఇచ్చిన 5,16,000 రూపాయలు కాకుండా మిగిలిన ధనాన్నంతా కూడా అనామతుగా శ్రీ పన్నాల జంగారెడ్డి గారు వ్యయాన్ని మనకు అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. మన కన్నుల ముందుగా కనబడుతుంది ఆర్చ్ అనేది. విద్యుత్ దీపాలతో అలంకరింపజేయబడిన సాయంకాలం పూట మనం వెలుగు జిలుగులతో ఈ కమాన్ కనబడుతూ ఉంటుంది. వచ్చిపోయే వాళ్ళను కూడా గత వారం రోజులుగా అలరిస్తూ ఇక్కడ నుంచి కన్నురెప్ప
జిల్లా మేడిపల్లి మండలం పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రాయంచ రెవెన్యూ కాలనీలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మాణం గత 10 సంవత్సరాల కింద తాత్కాలికమైన బాలాలయంలో స్వామివారిని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. మరి అదే సంకల్పంతో మేము పెద్ద దేవాలయము శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి, శ్రీ పంచముఖ లింగేశ్వర స్వామి మరియు శ్రీ భద్రాద్రి సీతారామచంద్ర స్వామిని మేము ఫిబ్రవరి 22వ తారీఖున ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఆ యొక్క దేవాలయము లోపల ఉన్నందున అక్కడ దేవాలయమునని భక్తులకు ప్రజలకు తెలియదు కాబట్టి మేము ఈ యొక్క ల్యాండ్ పట్టాదార్ మరియు venture developer, one of the developer Erva Narsireddy గారిని మేము ఆశ్రయించడంతో ఆయన ఒక 5,16,000 రూపాయలు మాకు చందా రూపంలో అందించి ఈ యొక్క పనులు ప్రారంభించడానికి సహకరించినారు. అదే మేము అనుకున్న ఈ యొక్క పనిని జనవరి 22వ తారీఖు శ్రీ అయోధ్య రామచంద్రస్వామి ప్రతిష్ట రోజు మేము ఈ యొక్క శంకుస్థాపన చేసుకొని హనుమాన్ జయంతి, వైశాఖ మాసంలో వచ్చినటువంటి హనుమాన్ జయంతి రోజుకి ఈ యొక్క పనులు పూర్తి చేసుకొని, సరే ఇక కొద్దిగా ఈ యొక్క వైట్ వాష్ వేసుకునే కార్యక్రమం ఉన్నది కాబట్టి అది ఈ రోజు వరకు జరిగింది. ఈ రోజు యొక్క సందర్భంలో కాలనీ వెల్ఫేర్ రాయంచ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు నారాయణ గారు మరియు శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయ కమిటీ చైర్మన్ గారు శ్రీనివాస్ గారు మరి మిగతా కాలనీ సభ్యులు అందరం కలిసి ఈ యొక్క పనులు మేము 120 రోజుల్లో ఈ యొక్క పనిని పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ యొక్క దైవ సంకల్పంతో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిని అందరూ కూడా వచ్చి ఈ యొక్క పిర్జాదిగూడలో ఉన్నట్టు పెద్ద దేవాలయము మీరు అందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని మీరు అందరూ కూడా స్వామివారి ఆశీస్సులు పొందుకోవాలని నేను కోరుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.